హాయ్ ఫ్రెండ్స్ నమస్తే వెల్కమ్ టు హిమాస్ కిచెన్ ఈ రోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్ తో అయితే మేము ముందుకు వచ్చేసానండి వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి అందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయండి వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి ప్రీవియస్ వీడియోస్ అన్ని చెక్ చేయండి ఏ ఒక్క వీడియో అయినా సరే మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ముందుగా మొదటి టిప్ వచ్చేసి మన అందరి ఇళ్లలో కిచెన్ రూమ్ లో ఇలా ఎగ్జాస్ట్ ఫ్యాన్లు అనేవి ఉంటాయి కదండి వీటిని మనం తరచూ అయితే క్లీన్ చేయలేము ఎందుకంటే పైన ఎక్కడో బిగించి ఉంటాయి చూడండి ఇక్కడ మేము తీసిన ఈ ఫ్యాన్ అయితే చూడండి ఎంత జిడ్డు పట్టి ఉందో అసలు చూడటానికి చాలా అంటే చాలా రోతగా ఉందండి పైన ఎక్కడో బిగించి ఉంటుంది మనం అయితే ఎప్పుడు పెడితే అప్పుడు క్లీన్ చేయలేం కదండి ఇలా మనం బాగా ఎంత జిడ్డు పట్టి గార పట్టి ఉన్న ఇలాంటి ఫ్యాన్లు అయితే మనం ఒక చిన్న టిప్ తో అయితే చాలా అంటే చాలా సింపుల్ గా క్లీన్ చేసుకోవచ్చండి దీన్ని క్లీన్ చేయాలంటే కనుక స్క్రబ్బర్ వేసి రుద్దాలి అలాగే సబ్బు సర్ఫ్ ఇలాంటివి వాడాలి కానీ అవేం అవసరం లేకుండా జస్ట్ ఒకే ఒక్క లిక్విడ్ తో అయితే క్లీన్ చేసుకోవచ్చండి ఈ లిక్విడ్ అందరికీ అందుబాటులో ఉంటుంది జస్ట్ అట్లా క్లాత్ పైన కొంచెం వేసి రుద్దితే చాలు చూడండి మీకు వీడియోలో క్లారిటీగా అర్థమవుతుంది అసలు ఇలాంటి జిడ్డు పట్టిన వస్తువులను క్లీన్ చేయాలంటే మనం చాలా కష్టపడవలసి ఉంటుంది అలాంటి కష్టం లేకుండా చూడండి ఇలా జస్ట్ ఇట్లా రుద్దితే మనకి చక్కగా పోతుందండి ఇది అయితే పెట్రోల్ అండి ఇది అందరికీ అవైలబుల్గా ఉంటుంది ఇలా కొంచెం పెట్రోల్ తీసుకొని చక్కగా ఇలా క్లాత్ పైన కొంచెం వేసేసి ఇలా ఫ్యాన్ మీద ఎంత జిడ్డు పట్టిన ఫ్యాన్ అయినా సరే చక్కగా ఈ విధంగా వేసి రుద్దామంటే చాలా చక్కగా క్లీన్ అవుతుందండి మనం ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన పని కూడా ఉండదు చూడండి ఈ విధంగా పెట్రోల్ ఉంటే సరిపోతుంది మనం అంత జిడ్డు పట్టిన ఫ్యాన్ అయినా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు మన చెయ్యి దూరని సందులో అయితే ఇలా ఒక పాత బ్రష్ తీసుకొని కొంచెం ముందు అయితే ఇలా క్లాత్ తుడిచేసి తర్వాత బ్రష్ తో రుద్దేసేయండి ఏలు తోరిన సందుల్లో బ్రష్తో రుద్దితే పోతుందండి లేదంటే ఇలా క్లాత్ మీద కొంచెం పెట్రోల్ వేసి చక్కగా తుడిస్తే ఎంత జిడ్డు అయినా పోతుంది అలాగే మోటార్ ఉంటుంది కదండి ఆ మోటార్ కూడా చూడండి ఎంత జిడ్డు పట్టుందో ఇది మేమైతే ఒక టూ ఇయర్స్ అవుతుందండి క్లీన్ చేసి బాగా జిడ్డు పట్టేసి కింద అయితే రాలుతుంది దానికోసం అయితే ఇంకా ఉప్పదీసామండి మేము అసలు ఎంత జిడ్డు పట్టుందంటే అసలు మామూలుగా లేదు మా చేతుల నిండా అయితే జిడ్డు అనేది బాగా అంటిందండి ఇలా ఇలాంటి ఫ్యాన్ మనం క్లీన్ చేయాలంటే మాత్రం అసలు మామూలుగా ఉండదు కానీ ఇలా పెట్రోల్ సహాయంతో అయితే మనం చాలా సింపుల్ గా క్లీన్ చేసుకోవచ్చండి మీకు డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది క్లీన్ చేయకముందు ఎలా ఉందో చూసారు కదా మేము ఫస్ట్ అయితే ఒక రెక్క మీద వేసి క్లీన్ చేసి చూసాము అది బాగా వర్క్ అయిందండి ఇంకా తర్వాత అయితే వీడియో అనేది షూట్ చేశాను అసలు చూడండి ఈ మోటార్ కూడా ఎంత జిడ్డు పట్టి ఉందో క్లీన్ చేయకముందు ఆ సైడ్ ఎలా ఉంది క్లీన్ చేసి నాకు ఇటు ఎలా ఉందో చూసారు కదా ఇంకా మొత్తం కూడా ఫ్యాన్ రెక్కలు అన్ని క్లీన్ చేసి నాకు చూడండి ఈ విధంగా ఉంది ఇంతకు ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో చూసారు కదా ఇంకా తర్వాత అయితే మోటార్ కూడా బిగిచ్చేసామండి బిగిచ్చిన తర్వాత చూపిస్తున్నా చూడండి మోటార్ అలాగే రెక్కలు బాగా క్లీన్ అయిపోయినాయి ఇలా మన ఇంట్లో పెట్రోల్ ఉంటే చాలండి ఇలా జిడ్డు పట్టిన వస్తువులను క్లీన్ చేసుకోవచ్చు అలాగే నెక్స్ట్ చూసినా లేదంటే ఏదైనా పులుసుకోర్లు చేసినా చింతపండును నానబెట్టి రసం అనేది తీస్తు ఉంటాము ఇలా చింతపండు నుంచి రసం తీసిన తర్వాత ఆ పిప్పిని పడేస్తూ ఉంటాము ఆ చింతపండు పిప్పని పడేయకుండా అందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంతో మన ఇంట్లో రాగి చెంబులు కానీ లేదా ఇతడి సామాన్లు ఏమన్నా ఉంటే కనుక వాటిని సింపుల్ గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి పాతకాలం నాటి పద్ధతిలో ఇలా చాలా సింపుల్ గా క్లీన్ చేసుకోవచ్చు ఇక్కడ నేనైతే రెండు రాగి చెంబుల్ని క్లీన్ చేసి చూపిస్తానండి మీరు ఇదే మిశ్రమంతో ఇతడి వస్తువులను కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు చూడండి ఆ చింతపండు తగిలిన వేలు జస్ట్ అట్లా రుద్దితే చాలు చూడండి మీకు ఎలా కలర్ వస్తుందో మనం నిమ్మ ఉప్పుతో క్లీన్ చేస్తూ ఉంటాయి చాలా మంది నిమ్మ ఉప్పుతో క్లీన్ చేసినవి వెంటనే అయితే కలర్ మారిపోతాయండి మనం క్లీన్ చేసినప్పుడు బాగా తెల్లగా వచ్చేస్తాయి తర్వాత ఒక పది నిమిషాలకి మళ్ళీ కలర్ అనేది మారిపోతుంది కానీ ఇలా పాతకాలం పద్ధతిలో ఇలా చింతపండు ఉప్పు కలిపి ఇలా కనుక మనం ఎత్తడి రాగి వస్తువులను క్లీన్ చేసాం అనుకోండి మనకి కనీసం వారం రోజులైనా సరే ఈ మిరప అలాగే ఉంటుందండి ట్రై చేయండి మనం చింతపండులో ఉప్పు కలుపుకున్నాం కదండి మిశ్రమంతో అయితే మనం ఏ వస్తువులను క్లీన్ చేయాలనుకుంటున్నామో ఆ వస్తువును ఒకసారి నీటితో తడపాలి ఇలా తడిపిన తర్వాత ఇలా ఈ చింతపండు మిశ్రమం తీసుకుని బాగా విధంగా రుద్దు చూడండి ఎక్కువ శ్రమ పడి రుద్దాల్సిన పని కూడా లేదండి చక్కగా మనం ఒకసారి ఇట్లా రుద్దితే చాలు చక్కగా మనకి రాగి చెంబులు అయితే మంచిగా కలర్ వస్తున్నాయి రోజు కూడా మనం ఇలా ఏవైనా పులుసుకూరలు లేదా సాంబార్ అలా చేసినప్పుడు ఈ చింతపండు పిప్పని పడేయకుండా ఏదైనా ఒక గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నారనుకోండి మనం డైలీ పూజ సామాన్లు క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఇందులో కొంచెం ఉప్పు యాడ్ చేసి కలుపుకొని చక్కగా ఇలా పూజా సామాన్లను అయితే క్లీన్ చేసుకోవచ్చు ఇలా రెండు చెప్పులు రుద్దానండి రుద్దిన తర్వాత అయితే కడిగి చూపిస్తున్నా చూడండి ఎంత బాగా తెల్లగా వచ్చేసినాయో మనం కొత్తవిక్కుంటే ఎలా ఉంటాయో అంత షైనింగ్ అయితే ఉంటాయండి ట్రై చేయండి వేస్ట్ గా పడేసి ఈ చింతపండు పిప్పితో అయితే ఇలా మన ఇంట్లో రాగి వస్తువులు ఇతర వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు శుభ్రంగా నీటితో కడిగిన తర్వాత కొడికి తో తడేయం లేకుండా తుడిచేసుకోవాలండి అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం డైలీ కూడా కుక్కర్ అనేవి వాడుతూనే ఉంటాం కదండి రైస్ ఉండడానికి లేదా పప్పు ఉండడానికి కుక్కర్ అనేది వాడుతూ ఉంటాము కొన్ని రోజులకి ఈ హ్యాండ్ అనేది లూజ్ అయిపోయి మనకి అసలు కుక్కర్ పట్టుకోవడానికి కూడా వీలవదు ఇది లూజ్ అయిపోయి మనం పట్టుకునే కాడ కార్డ్ అనేది ఊడిపోతూ ఉంటుంది ఇలా కుక్కర్ కి స్క్రూలు అనేవి లూజ్ అయినప్పుడు మనం వాటిని టైట్ చేయడానికి స్క్రూ డ్రైవర్లు అలాగే టెస్టర్లు అనేవి వాడుతూ ఉంటాము అందరి స్క్రూ డ్రైవర్లు టెస్టర్లు ఉండవు కదండి అలాంటి వాళ్ళు ఇలా ఒక స్పూన్ తో చక్కగా స్పూన్ వెనక వైపుకు తిప్పుకొని దాంతో కనుక మనం ఇలాంటి స్క్రూల్ని అయితే టైట్ చేసుకోవచ్చు టిఫిన్ నచ్చితే లైక్ చేయండి అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం ఇలాంటి ప్రెషర్ కుక్కర్ లో చికెన్ కానీ లేదా మటన్ కానీ ఇలా నాన్ వెజ్ ఐటమ్స్ వండినప్పుడు మనం ఎంత క్లీన్ చేసినా కూడా స్మెల్ అనేది పోదు కొంచెం నీచు వాసన వచ్చినట్టు ఉంటుంది అలా నీచు వాసన వస్తుంది అనుకున్నప్పుడు ఇలా ఒక బిర్యానీ ఆకుని కాల్ చేసి ఈ కుక్కర్ లో ఆకును పెట్టేసేయాలండి ఇలా కాల్చి ఆరిపోయిన తర్వాత పెట్టేసి మూత పెట్టేసేయండి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి చక్కగా ఆకంతా కూడా చక్కగా కాలిపోతుందండి తర్వాత నీట్ గా వాష్ చేసేయండి ఇంకా స్మెల్ అనేది ఉండదు ఇలాగే కడాయిలైనా కూడా చేసుకోవచ్చండి సరిపోతుంది మనం చిన్నలపాయలను ప్రతిరోజు వంటలు అయితే యూజ్ ఉంటాము తీసుకొని ఈ విధంగా టీ ఫిల్టర్ పైన పెట్టి కొంచెం ప్రెస్ చేసామనుకోండి పైన పొట్టు అనేది కొంచెం లూజ్ అవుతుంది అప్పుడు మనం చేత్తో చాలా ఈజీగా అయితే తీసేయచ్చండి చాలా అంటే చాలా సింపుల్ గా తీయొచ్చు చూడండి మరొకటి తీసి చూపిస్తాను ఇలా వెల్లుల్లి రబ్బను పట్టుకొని చూడండి ఈ విధంగా రెండు మూడు సార్లు ఇలా రఫ్ చేసాం అనుకోండి పొట్ట అనేది లూజ్ అవుతుంది మనం అప్పుడు చక్కగా ఈ విధంగా అయితే పైన ఉన్న పొట్ట అంతా ఈజీగా తీసేయచ్చు మనం ఖాళీగా ఉన్నప్పుడు లేదా టీవీ చూస్తూ ఉంటాం కదండి అలా టీవీ చూసే సమయంలో ఇలా ఒక ప్లేట్లోకి వెల్లుల్లి రెబ్బలను తీసుకొని చక్కగా ఇలా ఒక టీ ఫిల్టర్ సహాయంతో ఎన్ని కేజీల వెల్లుల్లి రెబ్బలనైనా సరే చాలా సింపుల్గా అయితే తీసేయచ్చాయండి టిప్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి గోర్లు నొప్పి లేకుండా ఎన్ని కేజీల వెల్లుల్లి రెబ్బలనైనా సరే ఈజీగా తీయొచ్చు అలాగే మరొక పద్ధతిలో కూడా వెల్లుల్లి పొట్టును చాలా సింపుల్ గా అయితే అండి చాకుతో ఈ వెల్లుల్లి రెబ్బకు ముందు వైపు ఉన్న అలాగే వెనక వైపు ఉన్న తొడిమల్ని అయితే కట్ చేసుకోండి ఇలా కట్ చేసుకుంటే చూడండి మనకి ఆ పొట్టు తీయడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది మీరు ఏ పద్ధతిలో అయినా సరే మీకు రెండు టిప్స్ అనేవి షేర్ చేశానండి మీకు ఏ టిప్ వీలుగా ఉంటే ఆ టిప్ తో అయితే ఈ వెల్లుల్లి రెబ్బలకు పైన ఉన్న పొట్టును అయితే చాలా ఈజీగా తీయొచ్చండి ట్రై చేయండి చాలా బాగా యూజ్ అవుతుంది అలాగే నెక్స్ట్ టిప్ అండి పిల్లలందరూ కూడా ఇలాంటి ప్లాంక్స్ అనేవి వాడుతూ ఉంటారు ఒక్కొక్కసారి ఇలా ఇరగొట్టుకు కొట్టుకొస్తారు కదండి ఇలా ఇరగొట్టిన తర్వాత మనం ఏం చేస్తాం ఇంటికి తెచ్చిన తర్వాత బయట కానీ అలా బయటపడేయకుండా సమ్మర్ వచ్చింది కదండి ఎప్పుడైనా ఇంట్లో కరెంట్ పోయినప్పుడు చక్కగా మనకి కర్రతో పని లేకుండా ఇలా ఈ ప్లాంక్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు అలాగే నెక్స్ట్ టిప్ అండి ఒక రెండు నాఫ్తలిన్ బాల్స్ తీసుకుని ఇలా ఒక పేపర్ లో వేసి బాగా పౌడర్ లా అయితే చేసుకోవాలి మనం రోడ్ లో అయినా కూడా అండి కానీ తర్వాత రోల్ అంతా మనకు అదే స్మెల్ వస్తుంది కాబట్టి నేనైతే ఇక్కడ ఈ విధంగా న్యూస్ పేపర్ లో వేసి ఇలా ఒక చపాతి కర్ర తీసుకొని మెత్తని పౌడర్ లా అయితే చేసుకుంటున్నాను చూండి రెండు నాఫ్థలిన్ బాల్స్ కూడా ఈ విధంగా పౌడర్ లా చేసుకున్నాను తర్వాత ఒక జగ్గుతో ముప్పా వంతు వరకు నీళ్లను తీసుకున్నానండి తర్వాత మనం ముందుగా పౌడర్ చేసుకుని నాఫ్తలిన్ బాల్ పౌడర్ వేసేసుకున్నాను ఇందులోనే ఒక మూత వరకు డెటాల్ వేసుకుంటున్నానండి మీరు డెటాల్ లేకపోతే ఇందులో కంఫర్ట్ అయినా కూడా వేసుకోవచ్చు ఇప్పుడు మనకి ఈ నీళ్ళల్లో ఈ డెటాలు అలాగే ఈ నాఫ్తలిన్ బాల్ పౌడర్ అంతా కూడా కలిసే విధంగా బాగా అయితే కలుపుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత మన అందరిళ్లలో ఇలాంటి వేస్ట్ బాటిల్స్ చాలా ఉంటాయి కదండి ఏదో ఒక బాటిల్ తీసుకోండి మీరు తీసుకున్న నీళ్లు పట్టే విధంగా చిన్నది కానీ పెద్దది కానీ ఇలా వీలుగా ఉండేలా చూసి తీసుకోండి తర్వాత పైన ఉన్న క్యాప్ తీసేసి పిన్నీస్ తో కాని ఏదైనా సూత్తో కానీ మూతకు హోల్స్ అనేవి పెట్టుకోవాలండి చూడండి మూత అంతా కూడా ఈ విధంగా హోల్స్ లో అయితే పెట్టేశాను ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వాటర్ ని మనం ఈ బాటిల్ అయితే పోసేసుకోవాలి చూడండి మనకి ఈ నాప్తలిన్ బాల్ పౌడర్ అలాగే డెటాలు ఇవన్నీ వేసాం కదండి ఇది మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి ఒకసారి చేసి పెట్టుకున్నారంటే మనకు పదిహేను ఇరవై రోజుల వరకు అయితే వస్తుంది ఈ లిక్విడ్ అనేది మనకు మనకి లిక్విడ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే చక్కగా మనకి పదిహేను ఇరవై రోజుల వరకు అయితే వస్తుంది మనం నైట్ పడుకునే ముందు షింకు లో కనుక ఇలా ఒకసారి ఈ వాటర్ స్ప్రే చేసాం అనుకోండి అందులో నుంచి బొద్దింకలు ఈగలు రాకుండా ఉంటాయి అలాగే వాష్రూమ్ లో కూడా ఈ విధంగా పిల్లలు వెళ్ళి సరిగ్గా నీళ్లు పోయకుండా వస్తూ ఉంటారు కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది అలాంటప్పుడు కూడా ఈ బాటిల్ ను ఒకటి బాత్రూమ్ లో పెట్టామనుకోండి చక్కగా ఏ విధంగా ప్రెస్ చేసుకున్నామంటే అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాదు అలాగే వాష్ బేసిన్ లో కానీ ఇలా రూమ్స్ లో కనుక మనం ఇలా రోజు కూడా స్ప్రే చేసామనుకోండి ఈ హోల్ డ్రైనేజ్ పైపు లోపల నుంచి కూడా బొద్దింకలు నుసుపురుగులు అనేవి రాకుండా ఉంటాయి అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం డైలీ కూడా మిక్సీ జార్స్ అనేవి వాడుతూ ఉంటాం కదండి కొన్ని రోజులకి ఈ మిక్సీ జార్ మూతలకి ఉన్న రబ్బర్ అనేది లూజ్ అయిపోయి మనం ఏవైనా మిక్సీ వేసామనుకోండి చట్నీలు కానీ ఏమైనా మసాలా పొడ్లు వేసామనుకోండి పైకి చిందుతూ ఉంటాయి అలాంటప్పుడు ఈ విధంగా ఒక రబ్బర్ కనుక మిక్సీ జార్ మూతకు వేసామనుకోండి మనం చట్నీలు వేసినా కూడా పైకి అనేది చిందదు అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం ప్రతి రోజు కూడా అన్నం అనేది వండుతూ ఉంటాం కదండి అన్నం వండేటప్పుడు కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ అన్ని నీళ్లు ఎక్స్ట్రా పోసుకోండి ఈ అన్నము ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత బాగా గంజి అనేది చిక్కగా ఉంటుంది కదండి ఇప్పుడు ఇలా ఒక చిన్న గిన్నెలో ఇలా టీ వాడ పోసే జాలి గరట్ ఉంటుంది కదా అది పెట్టేసుకుని ఒక రెండు మూడు గంటల గంజిని ఇందులో పోసుకోవాలి ఇది కాలిగరిటలోకి వచ్చిన అన్నాన్ని ఉడుకుతున్న అన్నంలో అయితే వేసేసుకోండి ఇప్పుడు ఈ గంజిని పూర్తిగా చల్లారినివ్వాలి పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి ఈ విధంగా ఉంది బాగా చిక్కబడుతుందండి ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మనకి ఆడవాళ్ళకి కొంతమందికి హెయిర్ ఫాల్ ఉంటుంది అలాగే చుండ్ర ఎక్కువ ఉంటుంది జుట్టు కుచ్చులు కుచ్చులుగా ఎక్కువ ఊడిపోతూ ఉంటుందండి అలాంటి వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి అసలు జుట్టు ఎక్కువ ఊడిపోదు మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూ ప్యాకెట్ తీసుకోండి నేనైతే ఇక్కడ సన్ సిల్క్ తీసుకుంటున్నాను మీరు తలస్నానం చేసేటప్పుడు ఏ షాంపూ అయితే ఉపయోగించుకుంటారో ఆ షాంపూని గంజిలో వేసేసుకోండి ఒకసారి స్పూన్ తో మొత్తం ఈ షాంపూ గంజిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి మీరు తలస్నానం చేసేటప్పుడు ఇంకా ఈ షాంపూతో ఈ గంజి షాంపూ కలిపిన మిశ్రమంతో కనుక తలస్నానం చేయండి వారానికి ఒకసారి చేయండి చక్కగా మీకు జుట్టు అనేది అసలు కూడదండి అలాగే చుండ్రు సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం ఇంట్లో ఎప్పుడైనా కాకరకాయ కర్రీ చేసామంటే పిల్లలు అయితే అస్సలు తినరు ఎందుకంటే ఈ కాకరకాయ చేదు ఉంటుంది కదండి చిన్నపిల్లలు అస్సలు తినడానికి ఇష్టపడరు అలా కాకరకాయ తినని పిల్లల కోసం ఇలా అయితే ట్రై చేయండి అస్సలు కాకరకాయ మీరు ఫ్రై చేసినా లేదా పులుసు చేసినా కారం చేసినా ఎలా చేసినా కూడా అసలు చేదు అనేది ఉండదు కాకరకాయకి పైన ఉన్న తొడుమలు కట్ చేసుకుని పిల్లలతో ఈ విధంగా పైన ఉన్న చెక్క అంతా తీసేసి ఈ కాకరకాయలను శుభ్రంగా కడిగేసుకోవాలి కాకరకాయలను శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా మీకు నచ్చిన సైజులో లో ముక్కలు అయితే కట్ చేసుకోవాలి మీకు చిన్న ముక్కలుగా కావాలంటే చిన్నగా లేదా పెద్దగా కావాలంటే పెద్దగా మీకు నచ్చిన సైజులో ఈ కాకరకాయ ముక్కల్ని అయితే కట్ చేసి పెట్టుకోవాలి తర్వాత ఇలా కట్ చేసుకుని కాకరకాయ ముక్కలను ఒక గిన్నెలోకి వేసుకోండి ఇందులో కళ్ళు ఉప్పు వేసుకోవాలండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కళ్ళు ఉప్పు వేసుకోండి అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఈ ఉప్పు పసుపు ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి పది నిమిషాలు తర్వాత మూత తీసి మరొక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి ఈ ముక్కలను ఇలా బాగా చేత్తో నలుపుతూ కనుక బాగా కలిపినట్లయితే మనకి ఇందులో నుంచి రసం అనేది వస్తుందండి ఇలా ముక్కల్ని గట్టిగా పిండేస్తే మనకి కాకరగాయలో నుంచి రసం అనేది దిగుతుంది కాకరగాయలు కొన్న చేదంతా పోతుందండి ఇలా మనం కట్ చేసుకున్న ఈ కాకరగాయ ముక్కలన్నిటినీ కూడా గట్టిగా ఈ విధంగా పిండేసి ముక్కల్ని అయితే వేరొక ప్లేట్ లోకి తీసుకోండి మనం ఇలా కాకరకాయ మొక్కలు ఉప్పు పసుపు వేసి ఇలా గట్టిగా నలిపి పెండటం వల్ల కాకరకాయలో నుంచి ఈ విధంగా రసం వస్తుందండి చేదంతా పోతుంది ట్రై చేయండి చాలా బాగా యూజ్ అవుతుంది అలాగే నెక్స్ట్ టిప్ అండి మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి మోకాళ్ళ నొప్పులతో చాలా బాధపడుతూ ఉంటారు చిన్నపిల్లలు ఉన్నా కూడా మనకి ఎక్కడైనా పడ్డారనుకోండి మెట్లు నుంచి పడినా లేదా స్కూల్ ఎక్కడైనా పడుతూ ఉంటారు పిల్లలు అలా పడినప్పుడు కాళ్ళు చేతులు అనేవి వాసి బాగా నొప్పితో అల్లాడిపోతూ ఉంటారు అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి ఇలా కొంచెం చపాతి ముద్దను కలుపుకోవాలండి కలుపుకున్న తర్వాత దోసపెనంకి వెనుక వైపున కొంచెం ఆయిల్ వేసుకోండి ఆయిల్ వేయటం వల్ల అంటుకోకుండా ఉంటుంది పిండి అనేది మనం చపాతి పేట పైన చేసుకోవచ్చండి మళ్ళీ చపాతీ పేట అలాగే కర్ర రెండు కడుక్కోవాలి అలా లేకుండా సింపుల్ గా ఇలా ట్రై చేయండి దోసపెనం మీద బ్యాక్ సైడ్ న కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ చపాతి ముద్దను గ్లాస్ తో కనుక ఈ విధంగా కొంచెం చపాతి లాగా ప్రెస్ చేసుకోండి దీన్ని స్టవ్ మీద పెట్టుకొని అటు ఇటు కూడా రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలండి ఈ విధంగా మనం దోస్పణం పైన అయినా కాల్చుకోవచ్చండి ఎందుకంటే మనం బ్యాక్ సైడ్ ఆయిల్ అప్లై చేశాం కాబట్టి ఇంకా నేను ఇలాగే కాల్చేస్తున్నాను ఈ విధంగా రెండు వైపులా కూడా కాల్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి ఇది వేడిగా ఉన్నప్పుడే మనకి ఎక్కడైతే కనుక కాళ్ళు చేతులు వాసినొప్పులుగా ఉన్నాయో అక్కడ కనుక మనం ఈ చపాతీని పెట్టుకున్నాం అనుకోండి మనకి నొప్పులు అనేవి తగ్గిపోతాయి అండి కాలం వాళ్ళైతే కనుక అన్నం వండిన తర్వాత ఏదైనా ఒక క్లాత్ లో వేడివేడిగా ఉన్నప్పుడే అన్నం అనేది వేసేసి మూటలా కట్టేవాళ్ళు అండి కట్టి కాపురం అనేది పెట్టేవాళ్ళు ఆ క్లాత్ లో రైస్ ఉంటుంది కదండి ఆ వేడి చూపించినట్లయితే ఎక్కడైతే మనకి కాలు చేతులు వాసి నొప్పులుగా ఉంటున్నాయో ఆ ప్రదేశంలో కనుక ఆ రైస్ ని వేడి చూపించినట్లయితే ఆ వేడికి నొప్పులు అనేవి తగ్గేవండి కాబట్టి మీరు చపాతీతో అయితే ఇలా ట్రై చేయండి రోజుకి మూడు సార్లు అయితే ఈ చపాతిని మనం యూజ్ చేసుకోవచ్చు ఈ చపాతిని కాస్త దోశపనం పైన వేడి చేసుకుని నొప్పులున్న చోట కనుక వేడి చూపించమండి తగ్గిపోతుందండి అలాగే ఒక గరిటెలో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వుల నూనె వేసుకుని కొంచెం పసుపు వేసుకోవాలండి అలాగే ఒక కర్పూరం నలిపి వేసి కొంచెం వేడి చేసుకోవాలి ఈ వేడిగా ఉన్నప్పుడే ఆయిల్ మనం ముందుగా చేసి పెట్టుకున్న చపాతి పైన వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి అంతా కూడా ఈ చపాతీతో కనుక మనం ఎక్కడైతే కాళ్ళు చేతులు వాసి బాగా నొప్పులుగా ఉన్నాయో అక్కడ పెట్టామంటే కనుక మనం వేడి తట్టుకునే అంత వేడి చేసుకుని ఇలా పెట్టుకున్నామంటే కాళ్ళు చేతులు వాపలు అనేవి తగ్గిపోతాయి ఇలాంటి చిన్న చిన్న నొప్పులకి మనం ఇంట్లోనే ఈ విధంగా అయితే ట్రై చేయొచ్చండి హాస్పిటల్ కి వెళ్లి వేలకు వేలు ఖర్చు పెట్టే పని లేకుండా ఇంట్లోనే ఇలా చిన్న చిన్న టిప్స్ అయితే మనం వీటిని తగ్గించుకోవచ్చు ఇలా ఈ ఆయిల్ ని రోజుకు మూడు సార్లు కనుక మనం అప్లై చేసుకుంటే చక్కగా మనకి చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి ట్రై చేయండి మనకి తయారు చేసుకున్న ఒక చపాతి రోజులో మూడు సార్లు అయితే యూజ్ చేసుకోవచ్చు అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం ప్రతి రోజు కూడా టీ అనేది తాగుతూ ఉంటాము టీ తాగేన తర్వాత ఇలా వడపోసిన తర్వాత ఆ టీ పౌడర్ అనేది పడేస్తూ ఉంటాము కానీ పడేయకుండా ఇలా అయితే యూజ్ చేయండి మిక్సీ జార్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏవైనా మసాలాలు వేసినప్పుడు అదే స్మెల్ వస్తూ ఉంటుంది అలాగే ఆ సైడ్లంతా కూడా మనం వేసిన మసాలా పౌడర్లు అనేవి ఎండిపోయి అలా ఉండిపోతాయండి అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి మనం వడకట్టుకున్న టీ పొడి ఉంది కదండి ఆ టీ పొడి వేసుకోండి అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కొంచెం విమ్ లిక్విడ్ కానీ లేదా ఏదైనా డిష్ వాష్ సోప్ కానీ ఏదైనా సరే కొంచెం వేసుకోవాలి కొంచెం వాటర్ పోసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి మిక్సీ మీద పెట్టి మిక్సీ ఆన్ చేయండి మనం ఇలా చేయడం వల్ల ఏవైనా బ్లేడ్లు షార్ప్నెస్ తగ్గినాయి అనుకోండి సాల్ట్ వేసాం కాబట్టి బ్లేడ్లు అనేవి మంచి షార్ప్ గా తయారవుతాయి అండి అలాగే ఆ బ్లేడ్స్ దగ్గర ఏమైనా మసాలాలు అవి ఏమైనా ఎండిపోయి ఇరుక్కుపోయి ఉన్నా కూడా చక్కగా నీట్ గా అయితే వచ్చేస్తుంది ఇలా ఒక పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకుని ఈ విధంగా బ్రష్ తో కనుక రుద్దుకున్నామంటే చక్కగా నీట్ గా ఉంటుందండి సాల్ట్ వేయడం వల్ల మనకి బ్లేడ్లు అనేవి కూడా మంచిగా షార్ప్ గా తయారవుతాయి అలాగే మిక్సీ జార్ లోపల ప్రతి రోజు కడుగుతూనే ఉంటాం కానీ బ్యాక్ సైడ్ మాత్రం అసలు కడగం కదండి పదిహేను రోజులకు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి ఇదే వాటను గిన్నెలోకి వంచేసుకొని ఆ నీళ్లను మిక్సీ జార్ అడుగు వైపును పోసేసి ఇలా బ్రష్తో కనుక రుద్దుకుంటూ క్లీన్ చేసుకున్నాం అనుకుంటే మనకి ఈ మిక్సీ జార్ లోపల పట్టిన పాచిలాగా బాగా డస్ట్ అనేది ఉంటుందండి మడ్డిలాగా పేరుకుపోయి ఉంటుంది అదంతా కూడా నీట్గా వచ్చేస్తుంది చూడండి కడిగిన తర్వాత మిక్సీ జార్ అనేది ఈ విధంగా ఉందండి లోపల బయట అంతా కూడా మిక్సీ జార్ చాలా నీట్ గా తయారవుతుంది ట్రై చేయండి అలాగే నెక్స్ట్ డిప్పండి మనం ఇడ్లీ పిండి దోశ పిండి వేస్తాం కదండి మనకి నాలుగైదు గంటల్లో పిండి పిలవ పులవాలంటే వంట సోడా కానీ లేదా ఇవన్నీ వాడుతూ ఉంటారు అలా ఏం అవసరం లేకుండా ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి మనకి సాల్ట్ వేసి ఒక మూడు గంటలు తర్వాత చూడండి పిండి అనేది చక్కగా పులుస్తుందండి ఇలా ఉప్పు వేయడం వల్ల పిండి అనేది తొందరగా పులుస్తుంది ట్రై చేయండి ఎటువంటి వంట సోడా ఈనో ప్యాకెట్లు ఇవేమీ అవసరం లేదు ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మూడు గంటల తర్వాత చూస్తే పిండి అనేది చక్కగా పులుస్తుంది ట్రై చేయండి అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం ఇంట్లో సండే వచ్చిందంటే నాన్ వెజ్ ఏదో ఒకటి వండుతూ ఉంటాము ఇలా నాన్ వెజ్ వండినప్పుడు మనం ఎంత స్టవ్ని ఎంత నీట్గా కడిగినా కూడా నీచు వాసన వస్తుందండి బాగా స్మెల్ వస్తూ ఉంటుంది అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి ఈ మనం ఈ స్టవ్ కడిగేటప్పుడు ఈ బర్నర్స్లోకి వాటర్ ఏం వెళ్లకుండా ఈ విధంగా పైన ఏదైనా కవర్లు పెట్టేసేయండి ఈ విధంగా తర్వాత ఇక్కడ నేనైతే ఒక ఐదు ఆరు వరకు కుంకుడికాయలను కొట్టి ఈ విధంగా నీళ్ళల్లో నానపెట్టానండి ఒక అరగంట అలా వదిలేస్తే చక్కగా నానిపోయాను కుంకుడికాయలు మీకు ఇంకా తొందరగా నానాలంటే కొంచెం వేడి నీళ్ళల్లో వేస్తే ఒక ఐదు నిమిషాల్లో అయితే కుంకుడికాయలు అనేవి చక్కగా నానిపోతాయండి తర్వాత ఇలా కుంకిడి రసం ఉంది కదండి ఇందులోనే ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్లు కూడా పోసాను నేను తర్వాత మనం ఈ కుంకుడికాయ రసాన్ని సింకులు అలాగే స్టవ్ అంతా కూడా నీట్గా ఈ విధంగా చల్లుకోవాలి ఇలా చల్లుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి స్టవ్ వెనక బ్యాక్ సైడ్ టైల్స్ ఉంటాయి కదండి వాటి మీద కూడా మొత్తం ఈ విధంగా అయితే కుంకుడి రసాన్ని పోస్తున్నాను మనం కుంకుడికాయలు అంటే నార్మల్గా తలకి తలస్నానం చేసేటప్పుడు యూజ్ చేస్తాము హెయిర్ మంచిగా గ్రో అవుతుందండి అలా కాకుండా ఇలా స్టవ్ మీద ఒకసారి మీరు స్టవ్ ని క్లీన్ చేసి చూడండి మీకు ఇలా స్టీల్ స్టవ్ అయితే కనుక మంచిగా షైనింగ్ వస్తుందండి అలాగే స్టవ్ వెనకాల టైల్స్ కి జిడ్డు పట్టు ఉంటాయి ఆ జిడ్డు కూడా మనం ఇందులో సర్ఫ్ కానీ లిక్విడ్ ఏమి యూజ్ చేయమండి ఓన్లీ కుంకుడికాయ రసంతోనే మనకి చాలా నీట్ గా అంటే నీట్ గా క్లీన్ అవుతుంది ఎటువంటి జిడ్డు కానీ ఏమి గ్యాస్ స్టవ్ వెనకాల అసలు టైల్స్ కి అయితే జిడ్డు పట్టిపోయింది మనం ఏం వాడకుండా ఒక కుంకిడి రసంతోనే ఆ జిడ్డుని అంతా వదిలించుకోవచ్చు ఇలా ఒక స్క్రబ్బర్ తీసుకొని స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి అలాగే టైల్స్ అండి స్టవ్ వెనక టైల్స్ ఉంటాయి కదా వాటిని కూడా క్లీన్ చేసుకోవాలి అలాగే కుంకిడి రసంతో ట్యాప్స్ క్లీన్ చేసి చూడండి మీరు ఒకసారి అసలు స్టీల్ ట్యాప్స్ అయితే అంత షైనింగ్ వస్తాయోనండి ఈ ట్యాప్సే కాదండి మనం బాత్రూమ్ లో వాడే ట్యాప్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు ట్యాప్స్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంటాయి అలాగే షింకును కూడా ఈ విధంగా స్క్రబ్బర్ తో అయితే రుద్దేస్తున్నాను రుద్దిన తర్వాత అయితే మీకు కడిగి చూపిస్తా చూడండి అసలు స్టీల్ ట్యాప్ ఎంత షైనీగా ఉంటుందో ట్రై చేయండి మీరైతే అలాగే ఈ రసాన్ని కనుక మనం షింకు లో కొంచెం పోసామనుకోండి మనకి డ్రైనేజ్ పైపుల నుంచి బొద్దింకులు అలాగే చిన్న చిన్న పురుగులు అనేవి వస్తూ ఉంటాయి కదండి అలాంటి సమస్య ఉండదండి ఈ కుంకుడు రసానికి ఆ బొద్దింకులు ఏమైనా ఉన్నా కూడా మనకైతే ఆ డ్రైనేజ్ పైపుల లోపల నుంచి బయటకు వెళ్లిపోతాయి గానీ అసలు లోపలకి అయితే రావు ఇంకా స్టవ్ అంత నీట్ గా కడిగేసానండి కడిగిన తర్వాత మనం కవర్లు పెట్టాం కదండి ఆ కవర్ అయితే తీసి చూపిస్తున్నాను కవర్లు తీసిన వెంటనే అలా తడిగా వదిలేసేయొద్దండి నీళ్ళ మచ్చల్లా పడి స్టవ్ మీద మచ్చల మచ్చలు పడిపోతాయి ఏదైనా ఒక క్లాత్ తీసుకొని నీట్గా తడేమి లేకుండా తుడుచుకోవాలి అలాగే టైల్స్ కూడా తుడుచుకోవాలండి లేదంటే ఆ నీళ్ళ మచ్చలు అలాగే ఉండిపోయి మచ్చలు మచ్చలుగా ఉంటాయి ఇలా ట్యాప్ అంతా కూడా స్టవ్ టైల్స్ అంతా కూడా కడిగిన తర్వాత ఇలా అయితే నీట్గా తుడిచేసుకున్నాను అంతా తుడిచిన తర్వాత అయితే చూడండి ఈ స్టవ్ అయితే ఈ విధంగా నీట్గా ఉంది స్టీల్ వాటికి అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి చూడండి స్టవ్ అయితే అసలు కొత్తదిలా మెరిసిపోతూ ఉంటుంది అంత బాగుంటుంది మీరు కూడా ఈసారి ఇలా ఏదైనా నాన్ వెజ్ వండినప్పుడు వాసన వస్తుంది అనుకోండి ఇలా అయితే ట్రై చేయండి అసలు స్మెల్ ఉండదు అలాగే స్టవ్ కూడా చాలా గా ఉంటుందండి చూసారు కదండి స్టవ్ కడిగి ప్లేట్స్ పెట్టిన తర్వాత ఎంత నీట్గా ఉందో మనం కొత్త స్టవ్ కొంటే ఎలా ఉంటుందో అంత గా ఉంటుందండి ఎప్పుడైనా నాన్ వెజ్ ఐటమ్స్ వండినప్పుడు వాసన రాకుండా అలాగే టైల్స్ పైన జిడ్డు మరకలు పట్టి బాగా రోతగా ఉంది అనుకున్నప్పుడు అయితే ఇలా ఒక ఐదారు కుంకుడిగాయలతో మనం ఇట్లా నీట్గా స్టవ్ని అలాగే స్టవ్ వెనక ఉన్న టైల్స్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు అలాగే స్టవ్ క్లీన్ చేసిన తర్వాత ఇలా ఏవైనా పగిలిపోయిన ప్లేట్స్ ఏవో ఒకటి ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదండీ ఒక ప్లేట్ని ఇలా స్టవ్ కింద పెట్టుకున్నాం అనుకోండి మనం మనం రైస్ వండినా పాలు వండినా ఏమైనా పొంగిని అనుకోండి అందులోనే పడిపోతాయండి చక్కగా ఒక ప్లేట్ తీసి మనం క్లీన్ చేసుకోండి సరిపోతుంది చూడండి టైల్స్కి ఎక్కడ కూడా జిడ్డు అనే మాటే ఉండదు ఈ కుంకుడి రసం అంత బాగా పనిచేస్తుంది ట్రై చేయండి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి అస్సలు స్మెల్ ఉండదు అలాగే నీచు వాసన ఉండదు అలాగే జిడ్డు పట్టిన టైల్స్ కూడా చక్కగా క్లీన్ అవుతాయి అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము మన ఇంట్లో ఇలాంటి రైస్ బ్యాగులు ఉంటాయి కదండీ ప్రతి మంత్ మనం రైస్ తెచ్చుకుంటూ ఉంటాము ఇలా రైస్ వేస్ట్ వేస్ట్గా పడేస్తూ ఉంటాము కానీ అప్పుడప్పుడు ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు రైస్ బ్యాగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి తర్వాత మన ఇంట్లో ఏవైనా పాతవి పిల్లో కవర్స్ ఉంటే ఒక కవర్ తీసుకొని మనం ముందుగా మడిచిపెట్టుకున్న ఈ రైస్ బ్యాగ్ని అయితే పిల్లో కవర్లో పెట్టుకోవాలి ఇలా పిల్లో కవర్లో పెట్టిన తర్వాత చూడండి మనకి చక్కగా ఒక మ్యాట్ లాగా అయితే తయారవుతుందండి మీకు కావాలంటే సుధిదారంతో చివరన కుట్టు వేసుకోండి నేనైతే కిందకు మడిచి వేశాను తర్వాత చూడండి మనకి మ్యాట్ అనేది చక్కగా ఈ విధంగా రెడీ అవుతుంది మీరు ఈ రైస్ బ్యాగ్ ప్లేస్లో మనం గోధుమ పిండి తెచ్చినప్పుడు ఫైవ్ కేజీస్ ప్యాకెట్స్ కవర్స్ ఉంటాయి కదండి వాటినైనా కూడా యూజ్ చేసుకోవచ్చు ఇప్పుడు మనకి మ్యాట్ ఎందుకు ఉపయోగపడుతుందని చూపిస్తా చూడండి మనం గిన్నెలు కడిగిన తర్వాత ఇలా మిక్సీ జార్లు అలాగే గ్లాస్ బౌల్స్ కానీ గ్లాసులు కానీ ఏమన్నా ఉంటే వాటిని కింద అయితే బోర్లు ఇస్తూ ఉంటాము కింద బోర్లు ఇస్తే వాటర్ తడంతా అయ్యి మళ్ళీ మనం వేరే క్లాత్తో తుడుచుకోవాల్సి ఉంటుంది అలా తుడుచుకునే పని లేకుండా చక్కగా ఈ విధంగా మనం ఒక పిల్లో కవర్లో రైస్ బ్యాగ్ పెట్టి మ్యాట్ లా చేసుకున్నాం అనుకోండి చక్కగా ఇలాంటివన్నీ కూడా వాటి మీద బోర్లించుకోవచ్చు తర్వాత ఈ మ్యాట్ని తీసుకెళ్లి ఒక రెండు నిమిషాలు ఎండలా వేస్తే సరిపోతుందండి అంతేకాదండి మనం గిన్నెలు కడిగిన తర్వాత ఇలా స్టాండ్ని కింద పెడతాము అందులో నుంచి చొక్కలు చొక్కలుగా నీళ్లు కారుతూ ఉంటాయి ఇలా మ్యాట్ మీద పెట్టుకున్నాము అనుకోని చక్కగా వాటర్ ఏమన్నా కారినా కూడా ఆ కాటంది కాబట్టి చక్కగా పీల్చేస్తుందండి ఆ పిల్లో కవర్ తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఎండ్లో వేసుకున్నామంటే చక్కగా ఆరిపోతుంది ఇట్లా మనం వేస్ట్గా పడేసే రైస్ బ్యాగులు అలాగే పాత పిల్లో కవర్లు అయితే మనం కిచెన్లో ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు ట్రై చేయండి టిప్ నచ్చితే లైక్ చేయండి అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో కరివేపాకు అనేది తెచ్చుకుంటాము ఇదే ఏంటంటే ఒక నాలుగైదు రోజులకి వడబడిపోయినట్టు ఎండిపోయినట్టు లేదా పాచిపోయినట్టు అలా అయిపోతూ ఉంటుంది కానీ మళ్ళీ మనం వెజిటేబుల్స్ తెచ్చుకునే వరకు కూడా కరివేపాకు మనం ఫస్ట్ రోజు తెచ్చినప్పుడు ఎలా ఉందో అలాగే మంచిగా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి కరివేపాకుని ఇలా వల్చుకొని దీన్ని బాగా శుభ్రంగా కడిగి తడియం లేకుండా ఫ్యాన్ గాలి కింద ఆరపెట్టుకోవాలండి ఇలా ఆరిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె కానీ ఇలా ఏదైనా ఒక చిన్న గరెట్ లాంటిది పెట్టుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అండి కుకింగ్ ఆయిల్ వేసుకోవాలి తర్వాత ఒక చిటికటి సాల్ట్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడి చేసుకోవాలి మనం చేతితో పట్టుకునే అంత వేడి ఉన్నప్పుడు ఇలా చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కరివేపాకు ఇలా అప్లై చేసామనుకోండి కరివేపాకు అంతా కూడా ఆయిల్ అనేది అప్లై అవ్వాలి ఆ విధంగా ఇలా చేసుకున్నాం అనుకోండి మనకి కరివేపాకు అనేది మళ్ళీ మనం వెజిటేబుల్స్ తెచ్చుకునే అంతవరకు కూడా చక్కగా గా ఉంటుందండి కనీసం పదిహేను రోజులైనా సరే కరివేపాకు మంచిగా ఫ్రెష్ గా ఉంటుంది అసలు వడబడటం ఎండిపోవడం అలాంటి ఉండదు మనం ఫస్ట్ రోజు తెచ్చినప్పుడు ఎలా ఉందో అంతే గా ఉంటుందండి అంతే స్మెల్ కూడా అలాగే ఉంటుంది ట్రై చేయండి ఇలా ఏదైనా బాక్స్ లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాం అనుకుంటే చక్కగా పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు కూడా మనకు చాలా ఫ్రెష్ గా ఉంటుంది కరివేపాక అనేది ట్రై చేయండి వీడియో నచ్చిందా ఫ్రెండ్స్ వీడియో నచ్చితే ప్లీజ్ అండ్ ఒక చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు మీరు చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరో కొంతమంది రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఇంతవరకు మన ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ వీడియో